లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 7వ పాశురం గురించి తెలుసుకుంటున్నాం. కీషు కిషెనెగుం ఆనైచ్చత్తాన్ కలందు పేసిన పేచ్చరవం కేట్టిలయ్యో పెప్పెన్నే కాషుం పిరప్పం కలకలప్పకై పేర్తు వాసనరంగుళల్ ఐశ్చయార్ మత్తినాల్ ఓసైపడుత్తత్తయిరరవం కేట్టిలయ్యో నాయగప్పెన్ పిల్లాయ్ నారాయణన్ మూర్తి కేశవంతైప్పాడவும் నీ కేట్టే కిడత్తియో తేశముడయ్యాయ్ తిరవెలోరెంబవాయ్. ఈ 7వ పాశురం తెలుగులో ఇలా. కిలకిలమని భరద్వాజముల జంట నాలుగు దిక్కుల కిలకిల రావాలు చేస్తున్నాయి. తెల్లవార వచ్చెనని తెలియలేదా? పరిమళాలు ఎగజల్లు కరకంకణాలు కవ్వాలి మెడలోని హారాల మృదుమధుర రాగాల సంగీత గీతాలు నీకు వినబడలేదా? కేశియను అసురుని కేశవుడు చంపేశాడు అనే కీర్తన పలుమార్లు కీర్తిస్తున్నారు. ఆ పాట వినబడటం లేదా? మణికన్న వెలుగున్న మా నాయకి కపట నిద్రను మాని కళ్ళు తెరవరాదా? ఈ పాశురం యొక్క అర్థము పగలు గూట్లో ఉండబోమని, ఆహారం కోసం బయటికి వెళ్ళాలి అని భరద్వాజ పక్షులు కీచు కీచుమని ఒకదానితో ఒకటి మాటలాడుకుంటున్నాయి. ఆ ధ్వని వినిపిస్తుంది. గోపికలు పెరుగు చిలుకుతున్నప్పుడు వాళ్ళ చేతి గాజులు, ఆభరణాల చప్పుడు గల్లు గల్లుమని ఒక అందమైన సంగీతంలా వినిపిస్తూ ఆ గోపికలు పరిమళం వెదజల్లే పూలతోనున్న కొప్పుముడి విడువగానే ఆ సుగంధభరితమైన సువాసన అంతటా వ్యాపిస్తుంది. ఆ కేశియను రాక్షసుణ్ణి చంపిన సర్వపదార్థములలో వాటి లోపల బయట అంతటా ఈ గాలిలో, ఈ ధూళిలో, పంచభూతాలలో కణం కణంలో వ్యాపించి ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ రూపమున అవతరించిన ఆ సర్వేశ్వరుని గురించి మందిరంలో కీర్తిస్తున్న ధ్వని వినబడటం లేదా అని ఇంటి లోపల ఉన్న గోపికను ఓ నాయకురాలా, బ్రహ్మ తేజస్సు కలదానా, అంటే చాలా అందంగా ఉన్నదానా, సొగసైన దానా అని పొగుడుతూ తెల్లవారింది అని లేపుతూ తలుపులు తీసి మాతో కలిసిరా, మనం రంగనాథుని సేవకి వెళ్ళాలి, మనం కృష్ణుడి గురించి పాటలు పాడుకోవాలి అని బయట ఉన్న గోపికలు ఇంటిలో పడుకున్న ఒక అందమైన గోపికని ఇలా మేల్కొల్పుతున్నారు. అందమైన కృష్ణుని అనుగ్రహం నీకు ఉంది, అందుకే నీవు ఇంత అందంగా ఉన్నావు. నీతో కలిసి మేము కేశవుని దర్శనానికి వస్తే మాకు కూడా నీ యొక్క తేజస్సు వర్చస్సు కలుగుతుంది అని గోదాదేవి ఆమె స్నేహితురాళ్ళు కలిసి ఆ అందమైన అమ్మాయిని మేల్కొల్పుతున్నారు. వచ్చే వీడియోలో 8వ పాశురం గురించి అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కృష్ణార్పణం.